భీమవరం కు డిస్కౌంట్ల పండుగ తెచ్చింది కేకే స్టోర్స్ ధరల్లో చౌక చౌక కేకే స్టోర్స్ పేపీ రోడ్ భీమవరం ఇంత కూడా ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికను చంపినా గానీ మన సెక్యులర్ వాదులు సో కాల్డ్ సూడో సెక్యులర్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మతం అడిగి చంపలేదంటారు చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు వాళ్ళు పాకిస్తాన్ ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చో మీరు పాకిస్తాన్ని ఉంటారు మొన్న కొంతమంది నాయకులు టీ డబీ డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేం కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ ఆ బలం మనం చూపించాలి మనం ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా ఆయన ప్రాణాలు పోయినాయి ఆయన బిడ్డల పరిస్థితి ఏంటి ఆయన భార్య పరిస్థితి ఏంటి మెరిట్ మీద ఉద్యోగం సంపాదించుకున్న అబ్బాయి ఒకటే కంపెనీ నిలబడి ఆ మెరిటోరియస్గా అబ్బాయి ఎదిగినవాడు ఒకటే మాట మాట్లాడ ఆయన మా మిస్సెస్ మాట్లాడుతూ ఉన్నారు మాకు ఏం ఆశలు లేవు సార్ మాకు మేము సింపుల్ ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మేము మేము టీవీల్లో కనిపిస్తామని మా కళ్ళలో కూడా ఉన్నాం కానీ మా దురదృష్టం ఇలా కనిపించాం మా టీవీల్లోనే నా భర్త కోల్పోయిన చనిపోయినప్పుడు ఇలా మేము టీవీలో కనిపించి మా బతుకులు బయటకు వచ్చినాయి నా భర్త చనిపోయాడు అది చెప్పుకోవాల్సిన దుస్థితి మాకు వచ్చిందని వెళ్ళినప్పుడు బిగినింగ్లో ఆవిడ నన్ను ఎంత ఒకలాగా ఒక నిష్ఠూరంగా మాట్లాడారంటే బాధపడుతున్నారు మిమ్మల్ని అనకూడదని మళ్ళీ అన్నారు మీరందరూ ఇస్తేనే కదా నమ్మకం ఇది మోదీ గారి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కదా మేము భరోసాతోటి కదా మేము వెళ్ళింది కాగా మేము కశ్మీరు ఇన్ని కోట్ల మంది వెళ్ళారని మీరు అందరూ చెప్తేనే కదా మేము వెళ్ళాం కశ్మీరు మమ్మల్ని ఇలా పెట్టేశారు ఏంటనేది ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడలో ఆవిడ నన్ను నాలో మొత్తం భారతదేశ ప్రభుత్వాన్ని చూశారు ఆవిడ నన్ను ఆ తిట్టలు నేను తీసుకున్నాను ఆవిడ సారీ చెప్తున్నారు కానీ నాకు అర్థం లేదమ్మా మీరు మీరు ఎంత తిట్టాలో తిట్టను ఏం పర్లేదన్నాను మీ కోపం ఎవడో ఒకళ్ళు మీరు చూపించాలి మీరు కోపం మమ్మీ చూపించిన పర్లేదన్నా ఇంత దారుణంగా ఉంటుంది నేను అనేది ఏంటంటే మనం వెదర్ నువ్వు ఏదైనా సరే మత ప్రాతిపాదికన చంపటం ఇది మటుకు అస్సలు ఏమాత్రం సహించలేదు అంటే ఎందుకు భారతదేశం చాలా బలమైనది వై భారతదేశం మన సెక్యులరిజం చెప్పుకోకర్లా సెక్యులర్ అనే పదం మనం యాడ్ చేయక్కర్లా సెక్యులర్ పదం అని యాడ్ చేయకముందు సెవెంటీస్లోనే వీఆర్ సెక్యులర్ సెక్యులరిజం అంటే అపీస్మెంట్ కాదు అది వైట్ వాష్లు చేయకండి తప్పులు చేస్తే సర్ తనసే జుదా సర్ అనిసే జుదా అని చెప్పి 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 అంటే అట్లాగే తుపాకులతో సర్ తనసే జుదా చేశారు వాళ్ళు ఉగ్రవాదులు తల లేదు పట్టుకుందాం ఆకన్నా ఇలా అంటే తల లేదు అక్కడ మీరు ఊహించుకోగలరా మాట్లాడే తల లేదు ఎంత సహనం చూపిస్తాం తప్పు జరిగినప్పుడు తప్పని చెప్తాం పాకిస్తాన్కి మనకి ఏంటి తేడా జిన్నా విడిపోయినప్పుడు భారత్ మేము పాకిస్తాన్ లో అందరినీ సమానంగా ఆదరిస్తామని చెప్పారు హిందువులు ఎలా ఆదరిస్తామని చెప్పారు రెండు కోట్ల పైన ఉండే చాలా కోట్ల ఎక్కువ అంత కో అంత జనాభా ఉండే చోట ఈరోజు పట్టుమని కొన్ని లక్షల్లో ఉంటారు పాకిస్తాన్లో హిందువులు అంతే బట్ వేరేస్ మన దేశంలో పాకిస్తాన్లో ఎంత జనాభా ఉందో ముస్లిం జనాభా అంత జనాభా ఇక్కడ ఉంది దట్స్ వాట్ ఇండియా అంటే మనం నిజంగా గనుక నిజంగా ఈ సో సోకాల్ సూడో సెక్యులర్ వాదులు చెప్పిన విధానంగానే అయితే నిజంగా ఇంతమంది ముస్లిం పాపులేషన్ ఉంటుందా ఇంత వివక్ష చూపించే దేశం అయితే హిందువులే నిజంగా వివక్ష చూపించే దేశమే అయితే ఇన్ని లక్షల మంది ఉండగలరా అసలు ఇన్ని కోట్లాది మంది జనం ఉండగలరా పాకిస్తాన్లో ఎంత ముస్లిం జనాభా ఉందో భారతదేశం అంతే ముస్లిం జనాభా ఉందో కదా అంత వివక్ష హిందువులకి ఎందుకు ఉంటుంది హిందూస్ ఎక్కడ కొంతమంది నాయకులు ఉన్నారేమో మనకు తెలీదు సంఘటనలు జరుగుతూ ఉంటాయి మొన్నటికి మొన్న బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతూ ఉన్నారు విగ్రహాలు కాల్చేస్తూ ఉన్నారు దుర్గాదేవి ఆలయాలు కాల్ ఉన్నారు నేను మాట్లాడుతున్నప్పుడు మనకెందుకు సార్ అంటారు అక్కడి నుంచి శరణార్థులు వచ్చేస్తారు అప్పుడు ఇక్కడికే వస్తారు మొత్తం దేశం మొత్తం అప్పుడు మన స్థానికులకు ఉద్యోగాలు పోతాయి అప్పుడు మీకు ఓకేనా అన్న ఆ దేశం బాగుంటేనే మనం ఇక్కడ ఉద్యోగాలు మన వాళ్ళకి ఇవ్వగలం రెండు రాష్ట్రాల మధ్య కూడా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఇక్కడి నుంచి మీరు వచ్చేస్తే మా ఉద్యోగాలు పోతున్నాయనే కదా సెపరేట్ స్టేట్ అయ్యింది అలాంటిది ఎక్కడి నుంచో శరణార్థులు వాళ్ళ యుద్ధ పరిస్థితులు బాగలేదు వాళ్ళ వాతావరణ పరిస్థితులు బాగలేక మనకు వచ్చేస్తే అది మనకు అదనపు భారం అది దేశానికి కూడా అంతేగాని దీంట్లో దీంట్లో మన వివక్ష దీంట్లో వివక్ష ఏమి ఉండదు ఇట్స్ అ ప్రాక్టికాలిటీ వై దిస్ కంట్రీ కాంట్ ఎఫర్డ్ టూ మచ్ మైగ్రేషన్ ఆల్రెడీ నీ కోట్ల మంది జనాభా వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు వీళ్ళకి ఉపాధి అవకాశాలు వీళ్ళకి విద్యా అవకాశాలు వీళ్ళకి గృహ అవసరాలు ఇవ్వడమే కష్టం తప్పని పడాలి అలాంటిది ఇంకా అదనంగా ఎక్కడి నుంచి వచ్చేసి వేరే దేశాల నుంచి ఎక్కడ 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 తీసుకుంటాం అది అంతా ఇదే సమస్య ఉంది సో అలాంటి సమయంలో ఇది మనందరి ఇది నేషన్ సంబంధించిన సమస్యలు మన సమస్యలు కూడా మనం ఎక్కడో కావల్లో కూర్చున్నాం లేదంటే నెల్లూరులో కూర్చున్నాం సులూరుపేటలో కూర్చున్నాం విట్రగుంటలో కూర్చున్నా లేదంటే ఎక్కడ కూర్చొని మారుమూల గోదావరి జిల్లాలో కూర్చొని కుదరదు మొత్తం మీద బాధ్యత సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి